ఇది ఎలక్షన్కు సన్నాహాల్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉమ్మడి గోదావరి జిల్లాలకు అదేవిధంగా కృష్ణా జిల్లాలకు అన్నిటి కూడా కలిపి ఏలూరులో ముప్పైవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు ముఖ్యమంత్రి గారి సభ ఉండబోతోంది సభకు సన్నాహాలు చేసే విధంగా ఈరోజు నాని గారు అదేవిధంగా అందరూ కూడా వెస్ట్ గోదావరి అదేవిధంగా ఏలూరు జిల్లాలకు సంబంధించి ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈరోజు కలవడం జరిగింది వాళ్ళందరూ కూడా ఈరోజు సిపి క్యాడర్ అందరినీ కూడా ఉపత్య హాజరై ఈ సభని భారీగా విజయవంతం చేసే విధంగా ఈరోజు అన్ని కూడా ప్లాన్ చేయడం జరిగింది రాబో రెండు మూడు రోజుల్లో కూడా అదే ఏ విధంగా ట్రాన్స్పోర్ట్ చేయాలి ఎవరెవరు కార్యకర్తలు ఎంతమంది తీసుకొస్తారు ఇవన్నీ కూడా ప్లాన్ నేను మొత్తంగా ప్లాన్ చేసి ఈ సభని సక్సెస్ చేసే విధంగా కూడా కార్యాచరణ సార్ అసంతృప్తి ప్రతి పార్టీలో కూడా ఉన్నారు వైఎస్ఆర్సీపీ ఈరోజు త్వరగా అందరినీ కూడా డిక్లేర్ చేస్తూ ఉంది కాబట్టి వైఎస్ఆర్సీపీలోనే ఏదో అసంతృప్తి ఉన్నట్టు న్యాచురల్గా ఈరోజు వైఎస్ఆర్సీపీ బలమైన పార్టీ ఎక్కువ మంది ఆశాహువులు ఉన్నారు సో అక్కడక్కడ ఒకరిద్దరు అవ్వచ్చు కొన్ని చోట్ల ఈరోజు బీసీలకు ఎక్కువ ప్రాధాన్యం కల్పించే విధంగా ముఖ్యమంత్రి చర్యలు తీసుకున్న కొంతమంది పరిస్థితులు ఇవన్నీ కూడా ఓవరాల్ గా చూస్తే ఖచ్చితంగా పార్టీ పటిష్టంగా ఉంది ఇవన్నీ కూడా పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు ఎవరైతే ఎక్కడ పదవులు కోల్పోతున్నారు వాళ్ళందరూ కూడా రాబో రోజుల్లో వేరే విధంగా సముచిత స్థానం కల్పిస్తారని చెప్పి సార్ ప్రభావం ఎంతవరకు ఉండదు సార్ పార్టీ మీద గారు ప్రభావం అనేది అందరికి కూడా తెలుసు పదహారు నెలలు షర్మిళ గారి సొంత అన్నైన మన ముఖ్యమంత్రి గారిని కాంగ్రెస్ పార్టీ జైల్లో పెట్టింది అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి పేరుని కేసులో కూడా పెట్టింది సో అలాంటి పార్టీలో షర్మిల గారు చేరారంటే ఒక విధంగా జాలి ఒక విధంగా బాధిస్తుంది